ఒక ఇంక్లూడ్ చేయగలిగితే గౌరవం ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా తెలియజేస్తాను అధ్యక్ష దాదాపు రెల్లి కులస్తలు చాలా అత్యధికంగా ఉన్నారు అధ్యక్ష ముఖ్యంగా దివ్యలో లక్ష ముప్పై ఐదు వేలు పై కొన్నారు యాజ్ ఆన్ సెన్సెస్ ప్రకారం వారికి ప్రత్యేకించి కొన్ని జిల్లాల్లోనే కాన్సన్ట్రేట్ అయి ఉన్నారు వాళ్ళు వారికి ప్రత్యేకించి ఒక జిల్లాని యూనిట్గా తీసుకున్న ఇంకోలా తీసుకున్న వారికి కూడా తగు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను అలాగే బేడా బుడగ జంగాలకి కులం ఏ కులమో వారికి తెలియట్లేదు వారికి కూడా మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొస్తున్నాను వారి దేనికి సంబంధించిన ఏ కేటగిరీలో పడతారు దాన్ని కూడా ఈ అందరికీ తెలియజేస్తాను బేడా బుడగ జంగాలు కూడా గుర్తించమని కోరుకున్నాను అలాగే కూడా తగు న్యాయం జరిగేలాగా దీన్ని వర్గీకరణ బిల్లులో వారికి న్యాయం జరిగేలాగా అది ఎలా చేస్తారు ఏంటనేది అందరూ కమిషన్ సభ్యులు ఉన్నారు మంత్రివర్గ సహచరులు ఉన్నారు అందరూ కూడా దీని మీద ఒక బలమైన ఆలోచించి ముందుకు తీసుకుని కోరుకున్నారు Thank you.